జగిత్యాల జిల్లాలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి అంగన్వాడీ ఉద్యోగులు వందల సంఖ్యలో రావడంతో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ముందస్తు సమాచారంతో డీఎస్పీ ఆధ్వర్యంలో క్యాంపు కార్యాలయం ఎదుట బారికేడ్లతో పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు. బారికేడ్లను దాటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి వెళ్లడానికి అంగన్వాడీ ఉద్యోగులు విశ్వ ప్రయత్నాలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
కల్పించాలి.
కూర్చోరా మాకు ఇటు అటు దోమలు ఉన్నాయి.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. రద్దు చేయాలి జీవో నంబర్ పదిని, రద్దు చేయాలి జీవో నంబర్ పదిని. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. C I T U.
Retirement benefits benefits retirement benefits G O number పదిని వెంటనే, జీవో నంబర్ పదిని వెంటనే. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు రెండు లక్షలు.
ఆయాకు.
టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు.
సార్ నేను జిల్లా అధ్యక్షురాలిని, నా పేరు ఇట్లుండండి.
ఉండండి ఉండండి అమ్మా, ఆగు, ఉండండి ఆగు.
అయితే ఏంటంటే సార్, ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష ఇస్తూ మాకు వచ్చే శాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము, అదేవిధంగా పద్దెనిమిది వేలు మేనిఫెస్టోలో కూడా పద్దెనిమిది వేలు ఇస్తామని పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు ఐదారు నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం, ఇగిస్తుంది అగ ప్రకటిస్తుంది. లేఖ రాయాలి సార్ కంపల్సరీ, మన నియోజకవర్గం నుంచి లేఖ పోవాలి సార్. మేము చాలా ఆశిస్తున్నాం. మాకు మరి వచ్చింది. అప్పుడు కూడా ఇరవై నాలుగు రోజులు మేము ఏమంటారు ఎన్ని పోరాటాలు చేసినామో చేసి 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 ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసినాము. సమ్మె చేసి సమ్మెలో మాకు గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది. ఏమని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు కల్పించి జీతంలో సగం పెన్షన్, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా వాళ్ళ కోడలు కానీ వాళ్ళ బిడ్డ కానీ ఉంటే వాళ్ళకు మన ఉద్యోగ ఉద్యోగం ఇస్తాము అనే అనే విధంగా మాకు చెప్పడం జరిగింది. సరే చెప్పిండ్రు కదా అనేసి మేము ఇరవై నాలుగు రోజుల సమ్మె తర్వాత మా సమ్మె హామీలు ఒప్పుకున్నారు అనేసి మేము సమ్మెను అప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో ఎలక్షన్ మూమెంట్ కాబట్టి మేము ఆ సమ్మెను విరమించుకున్నాం. విరమించుకున్నాక ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. మరి మేము వెయ్యి కళ్ళతోటి మరి ఎదురు చూస్తున్నాము. మాకు ఇగిస్తుంది అగిస్తుంది పద్దెనిమిది వేల జీతం అని మాకు అదేమంటారు దానిలో మన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా ఇవన్నీ పెట్టిన హామీలే మేము ఎక్కువ అడగట్లేదు. గత ప్రభుత్వం ఏదైతే మాకు ఇచ్చిందో ఆ హామీల మీదనే మేము ఇవ్వమని ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం వచ్చి నుంచి ఐదు ఆరు నెలల నుంచి మేము ఆ చూస్తూ వచ్చినాము, ఓపిక పడుతూ వచ్చినాము. అయినప్పటికీ కూడా అదేమి లేకుండా మొన్నటికి మొన్న ఏం చేసిందంటే పాపము అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళను రాత్రి రాత్రి రెండు రోజులలోనే మొత్తము మీరు వెళ్ళిపోవాలి, మీకు అరవై సంవత్సరాలు వచ్చేసినాయి, మీకు యాభై వేలు ఆయాకు, టీచర్కు లక్ష రూపాయలు ఆసరా పెన్షన్ కల్పిస్తాము అంటున్నారు. ఆసరా పెన్షన్ ఇంట్లో ఒకరికి ఉంటే ఇంకొకరికి రాదు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు న్యాయము? ఇప్పుడు వాళ్ళు పాపము నలభై సంవత్సరాల నుంచి ఈ ఐసిడిఎస్ లో మా పిల్లలకు, తల్లులకు, అందరికీ, గర్భిణీ బాలింతలకు, పిల్లలకు, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ సేవలు అందించడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయము అని మేము ఈ రోజు అడుగుతున్నాము. మరి.